హైవ్యూస్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్ ఏం చెప్పాడు? మంచివాడు, నా మిత్రుడు, మరలా మీరు గెలిపిస్తే మంచి పొజిషన్ నేను తీసుకెళ్తాను. ఎవరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి? పారిపోయాడు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు అండ్ తెలంగాణలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు వస్తున్నారని తెలిసి సంగారెడ్డి కంది ఏరియా దగ్గర కారు వదిలిపెట్టి పారిపోయాడు. కారు డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏంటి మనిషి? ఆల్రెడీ వీడియోలు పెట్టాను చూశారు కదా.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఏకంగా రెంటచింతలలో 202 పోలింగ్ బూత్లో ఈవీఎంను పగలగొట్టాడు. అర్థమైనంతవరకు కేసు నమోదు చేయలే. ఆ వీడియో వారం తర్వాత బయటకు వచ్చింది ఎలానో. అది కనుక బయటికి కనుక రాకపోతే వామ్మో, ప్రజాస్వామ్యాన్ని ఎంత ఘోరంగా చంపేస్తున్నటువంటి మనుషుల్ని మనం అయ్యో నాయకుల్లా అన్న ఫీలింగ్తో వాళ్ళని గౌరవిస్తూ ఉండేవాళ్ళం. అరే వైసీపీ గొప్ప వాళ్ళు ఉండరు అనుకుంటూ ఉండేవాళ్ళం. మళ్ళీ వైసీపీ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్లు చేస్తున్నారు కదా, టీడీపీ వాళ్ళు దాడులు చేశారు, అది నమ్మేవాళ్ళం. వాడు ఇందా కామెంట్ పెట్టాడు, ఏమంటారు పచ్చగా ఉన్న వాళ్ళకట లోకమంతా పచ్చగా ఉండిద్ది అన్నట్టు. వీళ్ళు అసలు ఈ పచ్చ మీడియా ఏందో, పచ్చ బ్యాచ్ ఏందో, ఒరే తల్లే కొంచెం ఆలోచించండి. అవి రాసే రాతలైనా పలికే మాటలైనా కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాలను కూడా వదిలేసి పిచ్చి పిచ్చిగా పోస్టులు కామెంట్లు ఏందో, పిచ్చి పిచ్చిగా బయట పోస్టులు ఏందో, ఏకంగా ఓ పేపర్లో రాతలంటే నాకు అర్థం కావట్లేదు. ఏమైంది ఇప్పుడు? లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు, ఎయిర్పోర్ట్ మొత్తం చెకింగ్, ఒకవేళ షిప్ ద్వారా కనుక వెళ్ళాలంటే చెకింగ్, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడున్నా సరే పట్టేసుకోవటమే. నేను చెప్తున్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇప్పుడు నమోదైనటువంటి కేసులు చూస్తే 10 కేసులు, సారీ 10 సెక్షన్లు ఒక కేసు. 10 సెక్షన్లు ఏంటి? ఐపీసీ సెక్షన్స్ వచ్చేసి 7 ఉన్నాయి. తర్వాత రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అని చెప్పేసి దాని కింద 2 సెక్షన్లు, ఆ తర్వాత ప్రజాప్రతినిధి చట్టం దాని కింద ఓ సెక్షన్, మొత్తం 10 సెక్షన్ల కింద అతని మీద ఇప్పుడు కేసులు నమోదయ్యాయి. ఎన్నిక రోజు పోలింగ్ జరుగుతున్న సమయంలో పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళి ఆల్రెడీ కొంతమంది ఓట్లు వేసినటువంటి ఈవీఎంలను నువ్వు బద్దలు కొడితే ఏంటి అసలు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 10 చోట్ల ఈవీఎంల మీద దాడులు జరిగితే అందులో 7 ఒక్క మాచర్లోనే ఉన్నాయి. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు అక్కడే 7 ఈవీఎంలను పగలగొట్టేశారు. ఇంకో 3 వచ్చేసి రాష్ట్రంలో మిగతా చోట్ల. ఏందిరా బాబు అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అసలు ఎవరు? అరే ఎదుటోని చంప పగలగొట్టి, ఎదుటోని దారుణ దారుణ నరికి డోర్ డెలివరీ చేసి, ఎదురున్న పచ్చిబూతులు తిట్టి మరలా వాళ్ళ మీదే కేసులా?
మరలా వాళ్ళ మీదే మీరు ఇష్టమైనట్టు చెప్తే మళ్ళీ అవే మీకోసం ఒక మీడియా ఉండిద్ది, ఆ మీడియా దాన్ని హైలైట్ చేసింది. అది చూసి బానిసలుగా ఉన్న పనికి మళ్ళీ చెత్త నా కొడుకులు వచ్చి దాన్ని హైలైట్ చేస్తారు. మాలాంటి వచ్చి నిజం చెప్దామంటే మీరు అమ్ముడు వేరు, మీరు పచ్చ మీడియా అది అనేది అని అంటారు. ఒరే బాగుపడండి రా అన్నట్టు కూడా పక్కన పెట్టండి. అసలు కనీసం కళ్ళ ముందు జరుగుతున్నా చూడండి రా బాబు అంటే అది కూడా మేము చూడం, మేము నమ్ము అంటే ఎలా రా బాబు? ఇప్పుడు లుకౌట్ నోటీసులు జారీ చేశారంట, ధర్నాలు చేయండి, నిరసన తెలియజేయండి. శాంతి ఏమంటారు, మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చాలా మంచివాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొన్న ఈవీఎంలు పగలగొట్టింది, అది గ్రాఫిక్స్ టీడీపీలు కల్పించారు, అదంతా ఏంటి పోస్టులు పెట్టండి, వీడియోలు ఇవ్వండి, మారండి రా బాబు ఇప్పటికైనా సరే. ప్రజాస్వామ్యం భ్రష్టు పట్టించి పడేశారు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో. ఈ వైసీపీల అరాచకానికి అసలు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందా లేదనేటువంటి డౌట్ ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి వచ్చింది తెలుసా? రాష్ట్రంలో ఎలక్షన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ఉన్నాడు, ఆయన మీద సీరియస్ అయింది ఈరోజు ఎన్నికల సంఘం. ఆ వీడియో చూసి అసలు ఏం జరుగుతుంది మాస్టారు, మే 13 ఎన్నికలు అయిపోయింది, ఈరోజు 22, 21, 22, ఈరోజు 22 తారీఖు మే 13, అదొక 7, ఇదొక 2, ఓరే దేవుడా 9 రోజులు, 9 రోజులు అవుతుంటే ఇంతవరకు అతని మీద కేసులు లేవా? ఇంతవరకు అతను అరెస్ట్ చేయలేదు. ఏంది అసలు ఇది? ఇమీడియట్గా అరెస్ట్ చేసి సాయంత్రం 5 లోపు మాకు రిపోర్ట్ పంపండి అని చెప్పేసి అన్నారు. వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా కనీసం ఇప్పుడన్నా? ఆంధ్రప్రదేశ్లో ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీల అరాచకాలని జనాలు తెలియనియకుండా అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసి కంప్లైంట్స్ పెడుతూ ఉన్న పోలీసుల ద్వారా కేసులు నమోదు చేయకుండా ఆపుకుంటూ వచ్చున్నారు వాళ్ళు. ఈరోజు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండటం, అంత ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉండటంతో వాళ్ళు సీరియస్ అయ్యేసరికి ఇప్పుడు కళ్ళు తెరిచారన్నమాట పోలీసులు కూడా. రేపు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కాకుండా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ వాళ్ళు ప్రక్షాళన చేయాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్ని. అండ్ ఈ వైసీపీ 5 ఏళ్ల పరిపాలనలో అరాచక సృష్టించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు లెక్కలు మొత్తం బయటికి తీయాలి, ప్రక్షాళన చేయాలి. అప్పుడు ఏపీ అనేది బాగుపడేది. సో ఈ ప్రజెంట్ పిన్నెల్లి రామకృష్ణ పారిపోయాడు, ఎటు వెళ్ళిపోకుండా, దేశాలు దాటకుండా, దేశం దాటి వెళ్లకుండా, రాష్ట్రంలో ఎక్కడ దాక్కుండా పట్టుకోవడం కోసం పకడ్బందీగా గాలింపు చర్యలు అయితే చేపట్టారు.